రాష్ట్రం యొక్క ఎకానమీ గురించి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలో ఒకటి కూడా నిజం కాదు, అన్నీ కూడా అబద్ధాలు. చంద్రబాబు నాయుడు గారు నోరు తెరిస్తే మొత్తం వందలో తొంభై పాయింట్స్ అన్నీ కూడా తప్పులే ఉంటాయి, అంటే అబద్ధాలే ఉంటాయి. కానీ ఆయన మాటలు నమ్మేసి కొంతమంది గొర్రెలు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే మాట్లాడాడంటే మాట్లాడాలంటే ఎవిడెన్స్ చూపించాలి. ఇదిగో ఈ ఈ ఇరవై నెలల కాలంలో ఇంత రెవెన్యూ వచ్చింది, ఇదిగో ఇలా అభివృద్ధి చేశాం, ఇదిగో ఇలా చేసాం, ఇలా చేసాం అని చెప్పేసి చెప్పాలి. పేపర్లు ఉండవు, మైక్ పట్టుకుంటారు, ఏది పడితే అది మాట్లాడేస్తారు. ఒకవేళ రెవెన్యూ అంత రేంజ్లో పెరిగిపోయి ఉంటే, ఇన్కమ్ జనరేషన్ పెరిగిపోయి ఉంటే, సంపద సృష్టి పెరిగి ఉంటే, మరి ఈ ఇరవై నెలల కాలంలో అప్రాక్సిమేట్గా మూడు లక్షల కోట్ల అప్పులు ఎందుకు చేయవలసి వచ్చింది, అది కూడా సమాధానం చెప్పాలి. సరే పోనీ మూడు లక్షల కోట్ల అప్పు చేశారు కదా, ఆ డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టారో కూడా సమాధానం చెప్పాలి. వాటికి ఎక్కడ కానీ లెక్క ఉండదు, పక్క ఉండదు, ఏమీ ఉండదు. అదేవిధంగా ఒక మహిళ చంద్రబాబు నాయుడు గారి ఎకానమీ గురించి చంద్రబాబు నాయుడు గారి ఎకానమీ గురించి ఆయన మాట్లాడుంటే మాటలు, వ్యాఖ్యలు అవి ఎంత అబద్ధాలో మొత్తం క్లీన్గా క్లిస్టర్ క్లియర్గా ఒక చిన్న వీడియోలో చాలా అద్భుతంగా చెప్పింది. ఒకసారి మీరు అందరూ కూడా వినండి, మీకు అందరూ కూడా బాగా నీట్గా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉందో. ఆ మహిళ తక్కువ టైంలో చెప్పింది కానీ సూపర్ చెప్పింది. ఒకసారి మీరు అందరూ కూడా వినండి.
ఈ మధ్య our so called Chief Minister Chandrababu Naidu గారు చెప్తున్నారు A P economy eleven percent grow అయిందని. ఓకే, మరి పాలసీలో ఒక గోల్డెన్ రూల్ ఉంది, హై గ్రోత్ ఉంటే హై ట్యాక్స్ కలెక్షన్స్ ఆటోమేటిక్గా రావాలని. ఎందుకు? బిజినెస్ ఎక్కువైతే జిఎస్టీ వస్తుంది, శాలరీస్ పెరిగితే ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, స్పెండింగ్ పెరిగితే సేల్స్ ట్యాక్స్ వస్తుంది కదా. ఇది థియరీ కాదు, రెవెన్యూ లాజిక్. ఇప్పుడు ఆడిట్ బాడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో సిఏజిఆర్ రిపోర్ట్ చెప్పింది ఏంటంటే లాస్ట్ టూ ఇయర్స్లో ఏపీ ట్యాక్స్ రెవెన్యూ గ్రోత్ కేవలం one point nine seven percentage అని. సో ఒక simple question, eleven percent economy growth ఉంటే two percent growth tax growth ఎలా వస్తుంది? ఏదర్ మీరు గ్రోత్ ఎగ్జాజరేట్ చేస్తున్నారు, ఎకానమీ స్లో అయింది, ఆర్ గవర్నెన్స్ అనేది ఫెయిల్యూర్ అయింది. ఈ మూడిట్లో ఒకటి మాత్రం నిజం. నెక్స్ట్ ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఏపీ టాప్ పర్ఫార్మింగ్ స్టేట్ అని. వావ్, సరే ర్యాంకింగ్స్ చూద్దాం. ఇండియాలో twenty three states tax data available ఉంటే ఏపీ ర్యాంక్ ఎంతనో తెలుసా? ట్వంటీ సెకండ్ ర్యాంక్, బాటమ్ నుంచి సెకండ్ ర్యాంక్. పాలసీ లాంగ్వేజ్లో దీన్ని ఏమంటారో తెలుసా? Performance gap, tax buoyancy collapse అని. నార్మల్గా చెప్పాలంటే టాప్ అని చెప్పి బాటంలో ఉంటే అది పర్ఫార్మెన్స్ కాదు, ఫేక్ ప్రెజెంటేషన్ కదా. Next central government tax growth ఎంతనో తెలుసా? Nine point six four percentage. And A P tax growth ఎంత? One point nine seven percentage. So so centre స్లోగా ఉందా లేదా ఏపీ సిస్టంలో లీక్ ఉందా? నంబర్సే ఆన్సర్ ఇస్తున్నాయి కదా. నెక్స్ట్ సేల్స్ ట్యాక్స్ కామన్గా ఇంకా క్లారిటీలో మీకు కామన్ పీపుల్ కనెక్ట్ అయ్యేలాగా చెప్తాను. మీ టౌన్లో shops open, petrol sales, restaurants, movies, online orders ఇవన్నీ నడిస్తే సేల్స్ ట్యాక్స్ ఆటోమేటిక్గా పెరగాలి.
కానీ ఏపీలో ఏమైందో తెలుసా? సేల్స్ ట్యాక్స్ నెగటివ్ వచ్చింది, minus two point two eight percentage. అంటే స్పెండింగ్ తగ్గిందా లేదా ఎకానమీ స్లో అయిందా? ఇది ఇది ఇవన్నీ గ్రోత్ స్టోరీకి డైరెక్ట్ ఆపోజిట్. అందుకే ఇన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. కానీ విజన్ గురించి మాట్లాడితే మాత్రం ఒకటి మాత్రం నిజం, గవర్నమెంట్ డెట్ చాలా ఫాస్ట్గా రేట్లో పెరుగుతుంది, టెన్ పర్సెంట్ కన్నా ఎక్కువ. I mean revenue slow, tax slow, but loans మాత్రం ఫాస్ట్గా వెళ్తున్నాయి. పాలసీలో దీని ఏమంటారో తెలుసా? డెట్ లెడ్ సర్వైవల్ మోడల్ అని. ఫర్ ఎగ్జాంపుల్, శాలరీ పెరగకుండా అప్పులు తీసుకుంటే ఒక స్టేజ్లో ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోతుంది కదా. స్టేట్కి కూడా అది సేమ్. ఈ అప్పులు ఎవరు కట్టాలి మరి? మీ పిల్లలు, రైట్? అంటే మన ఫ్యూచర్ మన ఫ్యూచర్ ఇయర్స్లో ఫ్యూచర్ జనరేషన్స్ మా వాళ్ళపైన ఎక్కువ పడుతుంది. ఇప్పుడు సంపద సృష్టి అంటే స్లోగన్ ఉంది, వాళ్ళు చెప్తున్నారు. కానీ బట్ డేటా చెప్పేది ఏంటి? సంపద లేదు, ట్యాక్స్ కలెక్షన్స్ లేవు, సేల్స్ ట్యాక్స్ లేదు, కానీ అప్పులు, డెట్, ఇంట్రెస్ట్లు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. ఆ సో సో స్లోగన్ కాదు, అకౌంట్స్ మాట్లాడాలి. ఆ, నేను చెప్పేది ఇది ఒకటే, గ్రోత్ క్లెయిమ్ చెప్పడం ఈజీ, కానీ ఆడిట్స్ ఫేస్ చేయడం కష్టం. పాలసీలో claims not equal to performance, posters not equal to proof. Real growth అంటే ట్రెజరీలో కనిపించాలి అండ్ ఆడిట్ రిపోర్ట్స్ నిలబడాలి.
చాలా అద్భుతంగా చెప్పింది.